ప్రస్తుతం ఇండస్ట్రీలో మలయాళ సినిమాల హవా నడుస్తుంది. భాషతో సంబంధం లేకుండా అన్ని వర్గాల ప్రేక్షకులను ఈ మాలీవుడ్ మూవీస్ అలరిస్తున్నాయి. ఇక ఓటీటీలో అయితే మలయాళ సినిమాలకు ఓ రేంజ్లో రెస్పాన్స్ వస్తుంది. అందుకు తగ్గట్టుగానే వివిధ ఓటీటీ సంస్థలు కూడా మలయాళ సినిమాలకు ఆయా భాషల్లోకి అనువాదం చేసి స్ట్రీమింగ్కు తీసుకొస్తున్నాయి. ఇప్పుడు అలాంటి ఒక సూపర్ హిట్ సినిమానే ఓటీటీలోకి వస్తోంది. అదే kunchacko boban. సూరజ్ వెంజరమూడు ప్రధాన పాత్రలో నటించిన grrr. సింహగర్జన శబ్దమే టైటిల్ గా ఈ సర్వైవల్ కామెడీ movie ప్రేక్షకుల ముందుకు వచ్చింది. జూన్ 14న మలయాళంలో విడుదలైన grrr cinema సూపర్ హిట్ గా నిలిచింది. బాక్సాఫీస్ వద్ద ఓ మోస్తారు వసూళ్లు రాబట్టింది. ఇప్పుడు ఈ సర్వైవల్ movie డిజిటల్ స్ట్రీమింగ్ కు సిద్ధమైంది. ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ డిస్నీ ప్లస్ Hotstar Grrr cinema digital streaming హక్కులను సొంతం చేసుకుంది. ఈ క్రమంలో ఆగస్టు 20న ఈ మూవీని స్ట్రీమింగ్ కు తీసుకొస్తున్నట్లు సదరు ఓటీటీ సంస్థ సోషల్ మీడియా ద్వారా అధికారికంగా ప్రకటించింది. ఆగస్టు 20 నుంచి నవ్వులతో గర్జించేందుకు రెడీగా ఉండండి, డిస్నీ ప్లస్ హాట్స్టార్లో grrr వస్తోంది అని డిస్నీ ప్లస్ హాట్స్టార్ పోస్ట్ పెట్టింది. మలయాళంతో పాటు తెలుగు, తమిళ, కన్నడ భాషల్లోనూ grrr సినిమా స్ట్రీమింగ్ కానుంది. grrr చిత్రానికి జైకే దర్శకత్వం వహించారు. బోబన్, సూరజ్తో పాటు శృతి రామచంద్రన్, అనఘ, రాజేష్ మాధవన్, మంజు పిళ్ళై, శోభిత్ తిలకన్, సెంథిల్ కృష్ణ కీలక పాత్రలు పోషించారు. ఈ సినిమాను నిర్మించారు డాన్ విన్సెంట్. ఆగస్టు సినిమా పతాకంపై షాజీ నాదేశన్ ఆర్య సినిమాను నిర్మించారు. Don Vincent, Kalidas Menon, Tony Torch సంగీతం అందించారు. జయేష్ నాయర్ సినిమాటోగ్రఫీ, వివేక్ హర్షన్ ఎడిటింగ్ బాధ్యతలు నిర్వర్తించారు. పొరపాటున జూలోని సింహం బోనులోకి వెళ్లిన ఇద్దరు వ్యక్తులు తప్పించుకోవడం చుట్టూ ఈ movie సాగుతుంది.